నా సంపాదనంతా గేట్స్ ఫౌండేషన్కే, రెండు వేల నలభై ఐదులో దాన్ని మూసివేస్తా, మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ కీలక ప్రకటన. తనకున్న ఆస్తిలో తొంభై తొమ్మిది శాతం మొత్తాన్ని రానున్న ఇరవై ఏళ్లలో గేట్స్ ఫౌండేషన్కు విరాళంగా ఇచ్చేస్తానని మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ ప్రకటించారు. ఈ మొత్తం విలువ నూట ఏడు బిలియన్ డాలర్లు, దాదాపు పదివేల ఏడు వందల కోట్ల రూపాయలు. దీంతో మరో రెండు వందలు బిలియన్ డాలర్లు రానున్న ఇరవై ఏళ్లలో గేట్స్ ఫౌండేషన్ అదనంగా ఖర్చుపెట్టే అవకాశం ఉంటుందని అన్నారు. ఫౌండేషన్ను రెండు వేల నలభై ఐదులో మూసివేస్తానని కూడా తెలిపారు. తాను విరాళంగా ఇచ్చే మొత్తం ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపుతుందని గేట్స్ ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రస్తుతం గేట్స్ ఫౌండేషన్కు నలభై ఒక్క శాతం ఆదాయం stock market investor Warren Buffett నుంచి వస్తోంది. మిగతా మొత్తం మైక్రోసాఫ్ట్ నుంచి బిల్గేట్స్ ఆర్జిస్తున్న ఆదాయం నుంచి అందుతుంది. రెండు వేలులో గేట్స్ ఫౌండేషన్ను బిల్ గేట్స్ ప్రారంభించారు. నేను చనిపోయినప్పుడు ప్రజలు చాలా విషయాలు చెప్పుకొంటారు, ధనవంతుడిగా చనిపోయాడని చెప్పుకోవడం మాత్రం నాకిష్టం లేదు అని గేట్స్ తన వెబ్సైట్లో రాసిన పోస్టులో పేర్కొన్నారు.